జిల్లా బేస్తవారిపేట మండలం వంగపాడు గ్రామంలో శ్రీ గంగా భవాని కాటమరాజు స్వామి వారి తిరునాళ మహోత్సవం పురస్కరించుకొని ఈ యొక్క దేవస్థాన కమిటీ పెద్దలు మరియు కేవీఆర్ bulls కైప వెంకటరమణారెడ్డి గారి సారథ్యంలో నిర్వహించినటువంటి ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు బిహెచ్కే bulls బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడి వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి ఏకా 30 సెకండ్ల వండంగానే పోటీ నుండి విరమించుకుని మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రమల బాల వెంకటరెడ్డి గారు బుజ్జుపల్లి గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద 3702 అడుగుల 3 అంగుళాలు లాగి ఆ యొక్క రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి శ్రీ శ్రీ వీరమ్మ తల్లి ఆశీస్సులతో కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు ముళ్లపాడు గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద 3672 అడుగుల 3 ఇంచులాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద 3600 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి బిహెచ్కే bulls బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు ఆకవీడి వారి జత 3562 అడుగుల 9 ఇంచులు లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మట్టం జచ్చీరయ్య గారు కే కొత్తపల్లి వారి జత 3200 116 అడుగుల 6 ఇంచులాగి ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి పీజీఆర్ bulls వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాల వారి జత 3119 అడుగుల 9 ఇంచులు లాగి ఆ యొక్క ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా ఈ యొక్క కమిటీ వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.